కన్యాకి డా గోమతి రణ ోడ రంగీలా డార గోమతి రణ ోడ రంగీలా గోమతి కాఠే కదమ రణ డ రంగీలా గోమతి కాఠే కదం రణ డ రంగీలా కదమ్ బిచ కో రణ ోడ రంగీలా కద మే బాధో హిచకో రణ ోడ రంగీలా హిచకే హిరణీ దోరి రణ ోడ రంగీలా హిచకే హిరణీ దోరి రణ ోడ రంగీలా హిచకే కార్యో సూతో రణ సోడ రంగీలా హిచకే కార్యో సూతో రణ ోడ రంగీలా కోణ కోణ జూనలా జులావే రణ ోడ రంగీలా கோட லாஜூ ரங்கசோ தாூலாவே ரணசோட ரங்கோதா மாஜூ லவே ரோட ரங்க பாட ரங்கி நந்தபா வாஜு வேண சோட ரங்க டாக்கோர்த்தி ரணசோட ரங்க ఠాకుర గోమతి రణసూడ రంగీలా గొమ్తి కఠే కదం రణోడ రంగీలా గమతి కాఠే కదం రణోడ రంగీలా కోణ కోణ హాలో గా రణూడ రంగీలా కోణ కోణ హాలో గా రణోడ రంగీలా ఫైబా హాలో గా రణ రంగీలా ైబా హో గా రణోడ రంగీలా గోపీ మండల హాలో గా రణోడ రంగీలా గోపీ మండల హాలో గా రణోడ రంగీలా హాలో లాల రణోడ రంగీలా హాలో లాల రణోడ రంగీలా డాకుర గ్రామ గోమతి రణ ోడ రంగీలా ರ ಗಮ ಗುಮತಿ ರಣಸೂಡ ರಂಗೀಲಾ ಗುಮತಿ ಕಾಠೆ ಕದ ರಣಸೂಡ ರಂಗೀಲಾ ಗುಮತಿ ಕಾಠೆ ಕದಮ ರಣಸೂಡ ರಂಗೀಲಾ